హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే గ్యాస్ వినియోగదారులకు సంబంధించి మరొక latest update అయితే రావడం జరిగిందండి. అయితే కేంద్ర ప్రభుత్వం గ్యాస్ వినియోగదారులందరికీ కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేసిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియో ఈ వీడియో మరికొంతమందికి అయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ వినియోగదారులకు అలర్ట్, ఈరోజు ఇది పూర్తి చేయండి, లేకుంటే నష్టపోతారు. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ప్రస్తుతం సమాజంలో లేదనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేదలకు సబ్సిడీపై గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నాయి. అంతేకాక గ్యాస్ సిలిండర్ల కొనుగోలుపై కూడా సబ్సిడీని అందిస్తున్నాయి. నెలకు రెండు నెలల్లో సిలిండర్ రీఫిల్ చేసుకున్నప్పుడు సబ్సిడీ మొత్తం కనెక్షన్ లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. అయితే గ్యాస్ కనెక్షన్ కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం అలర్ట్ను జారీ చేసింది. అదేమిటంటే అందరూ ఈకేవైసీ చేయించుకోవాలని సూచించింది. గ్యాస్ సబ్సిడీ పొందాలంటే దీనిని తప్పనిసరి చేసింది. ఈకేవైసీ చేయించుకోకపోతే సబ్సిడీ రద్దయిపోతుందని హెచ్చరించింది. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు గ్యాస్ కనెక్షన్ కలిగిన లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించాలని సూచించింది కేంద్ర ప్రభుత్వం. చూశారు కండి, మొత్తం మీదుగా కేంద్ర ప్రభుత్వం అయితే గ్యాస్ వినియోగదారులందరికీ అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. అయితే ప్రతి ఒక్కరూ సబ్సిడీ కనుక మీకు ఉండాలి అంటే ఖచ్చితంగా డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అయితే ఈకేవైసీ చేయించుకోవాలని చెప్తున్నారు. లేదంటే మీకు వచ్చే సబ్సిడీ కట్ అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయితే ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయితే చేయించుకోమని కేంద్రం అయితే అలర్ట్ చేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్.